హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేం వీడియో అంటే meesho హాల్ వీడియో అన్నమాట. meeshoలో కొన్ని దివాళీ వస్తుంది కదండి, దివాళీకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే బుక్ చేశాను. అవేంటో మీ ముందుకైతే తీసుకొచ్చేస్తానండి, చూసేయండి. అవి ఏమీ కాదండి, ఎప్పటి నుంచో ట్రెండింగ్లో ఉన్న water diyas అండి. వీటిని వీటిని ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అని అలాగే పెండింగ్లో పెట్టుకొచ్చానండి. ఇంక ఈ రోజుకైతే నా కోరికైతే నెరవేర్చేసుకున్నానండి. ఎలా అయితే ఇది ఆన్లైన్ పేమెంట్ చేస్తే నూట నలభై పడిందండి. అదే క్యాష్ ఆన్ డెలివరీ అయితే వన్ సిక్స్టీ ఫోర్ అలా పడుతుంది. పన్నెండు దీపాలు అయితే వచ్చినాయండి డజను. ఇది నిజంగా వర్త్ అవుతుందా లేదా అని మీ ముందే చూపిస్తాను చూడండి. నిజంగా నేను షాక్ అయ్యానండి, వాటర్ ఇస్తే దియాస్ వెలగడం ఏంటి అనేసి. మరి ఏం సెటప్ చేశారో లేదో కానండి, ఒక్క డ్రాప్ అలా వాటర్ పడగానే ఎంత కాంతివంతంగా వెలిగిపోతుందో చూసావరా. మన దీపావళి ఇప్పుడే వచ్చేసినంత కాంతివంతంగా ఉంది. వాటర్ తీస్తామా ఆగిపోయిందండి. మీరు కూడా ఈ దీపావళికి ఇలాంటి సరికొత్త ఐటమ్స్ తీసుకోవాలి అనుకుంటే ఇప్పుడే తీసుకోండి. డిస్కౌంట్లు అయితే మంచి రేటుకి అయితే వచ్చేస్తున్నాయండి. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక మరికొన్ని కొత్త వీడియోస్ కోసం. Thank you for watching. Bye.